ఇంటి లోపల ఈశాన్యం ఫ్లాట్ కానీ ఈశాన్యం తగ్గడం, ఈశాన్యంలో గది లేకుండా తగ్గి ఉండటం, ఆఫీసుల్లో ఈశాన్యం తగ్గి ఉండటం, లేదంటే స్థలంలో ఈశాన్యం తగ్గడం కూడా, స్థలంలో ఈశాన్యం ముక్క కత్తిరించుకుపోవటం కానీ, యాంగిల్గా తగ్గడం కానీ, అంటే స్ట్రైట్గా ఓ ముక్కలాగా కాకుండా యాంగిల్గా ఈశాన్యం తగ్గడం కానీ, లేదా ఒక ముక్క ఈశాన్యం తగ్గిపోవటం కానీ, ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ స్థలంలో కానీ ఇట్లా ఎక్కడ ఈశాన్యం తగ్గినా కానీ అది ప్రాణాలను తీయగలదు. కాబట్టి ఇంటి లోపల ఈశాన్యం తగ్గితే ఇల్లు ఈశాన్యం పెంచుకోండి. ఇంటి స్థలంలో ఈశాన్యం తగ్గితే ఆగ్నేయమో వాయువ్యమో కత్తిరించుకోండి. ఆ రకంగా దాన్ని సరి చేసుకోండి. కత్తిరించుకోలేనటువంటి పరిస్థితుల్లో కానీ ఉంటే ఎంతవరకు తగ్గించగలమో అంతవరకు కత్తిరించేసి దాన్ని విడగొట్టేసేయండి. విడగొట్టేసి ఆ దోషాన్ని సవరించుకోవాలి. కాబట్టి ఈశాన్యం తగ్గటం మూడవ ప్రాణాంతకమైనటువంటి వాస్తు దోషము. 4, ఉత్తరపు గోడ మీద.